Hi, welcome to Arjuna channel. ఒకప్పుడు మనకు చిన్న జ్వరం వచ్చినా ఏదో వచ్చినా దగ్గరలోని డాక్టర్ని సంప్రదించేవాళ్ళు. ఆయన ఇచ్చిన మందుల చీటి ఆధారంగా మందులు వాడి నయం చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు టెక్నాలజీ మారిందని, ప్రపంచం మన అరచేతుల్లో ఉందని ప్రతి ఒక్కటి ఆన్లైన్లో సెర్చ్ చేస్తున్నాం, గూగుల్పై ఆధారపడుతున్నాం. ప్రతి చిన్న తలనొప్పికి, జలుబుకి, దగ్గుకి కూడా ఏమొచ్చినా కూడా గూగుల్లో సెర్చ్ చేసి సొంత వైద్యం వాడుతున్నాం. అది ఎంతవరకు కరెక్ట్? ఈ మధ్య ఆన్లైన్లో యాప్స్ వచ్చాయి. మన సమస్యను వారికి వివరిస్తే వారు మనకి ఫలానా మందులు వాడండి, ఫలానా చికిత్స తీసుకోండి, తగ్గిపోద్ది అని. అవతలి వ్యక్తి డాక్టరో తెలియదు, ఇంకెవరో తెలియదు. మనం వారిని గుడ్డిగా నమ్మేస్తాం, గుడ్డిగా ఆ పద్ధతిని ఫాలో అయిపోతాం. దానికి బదులుగా దగ్గరలోని వైద్యుని సంప్రదించండి. ప్రతిదీ ఉచితమే కదా అని ఆన్లైన్లో నమ్ముతూ వారిని గుడ్డిగా ఫాలో అవుతూ మీ ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. సొంత వైద్యం మాని దగ్గరలోని వైద్యుని సంప్రదించండి.